ఫ్రెండ్స్, ముందుగా బ్లాక్ టైగర్ పైన మీకు ఇంత అభిమానం ఉన్నందుకు నేనైతే శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాను. ఇంతమంది గొప్ప లక్షల మంది అభిమానులు దేశ విదేశాల నుంచి ఇంతమంది అభిమానులు సొంతం చేసుకుంది నిజంగా నాకే ఆశ్చర్యం వేస్తుంది. బ్లాక్ టైగర్కి ఇంతమంది అభిమానుల ఆశ్చర్యం, నిజంగా ఆశ్చర్యం. చరిత్రలో నిలిచిపోతుంది, చరిత్రలో మర్చిపోలేని జ్ఞాపకంగా ఉండిపోతుంది.
పెడతాడు
ఇది బ్లాక్ టైగర్ నేను కొండయ్య స్వామి దగ్గర తీసుకున్నటువంటి వీడియో ఫ్రెండ్స్.
అప్లోడ్ చేసి
మనం ఈ వీడియోలు చూడాల్సిందే, ఈ వీడియోలు ఈ జ్ఞాపకాలని చూడాల్సిందే. బ్లాక్ టైగర్ పరిస్థితి ఏంటని అప్డేట్ ఇవ్వమని రోజు కామెంట్స్ పెడుతున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు.
చూడు.
ఎప్పటికప్పుడు నేను రికవర్ అయిన తర్వాత కొంచెం ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఆశపడుతూ ఎదురు చూస్తా ఉన్నాను రోజు. కానీ మొన్న అంటే జనవరి ఫస్ట్ రోజు ఈవినింగ్ ఫోన్ చేసి వాళ్ళు బ్లాక్ టైగర్ రెండో కాలు కూడా విరిగిపోయిందని చెప్పారు. నాకైతే దండం పెడతాను మీకు, నాకు చెప్పొద్దు, నేను వినలేనని చెప్పాను ఫస్ట్. వాళ్ళ మాటలు ఏంటంటే వాళ్ళు చెప్పింది, పసరు వేసిన తర్వాత కుడివైపు కాలుకి పసరు వేసిన తర్వాత బాగా బరువు చేసి లేవలేక అలాగే పడుకుని ఉంది మూడు రోజులు నాలుగు రోజుల నుంచి. మొన్న పసరు ఆ వాపు అంటే ఆ పసరు పవర్కి వాపు వస్తుందంట, తర్వాత తగ్గిపోతుంది, అది కట్టుకుంటుందని చెప్పారు. సో వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళు చూసి పర్వాలేదు బెటర్ అనిపించింది అన్నారు వాళ్ళు ఆ పసరు వేసిన తర్వాత ఆ కాలు. కానీ నాలుగైదు రోజులు పడుకొని పడుకొని లెగవాలని ప్రయత్నం చేసింది. జనవరి ఫస్ట్ రోజు సాయంత్రం పూట ప్రయత్నం చేసిందంట. బరువు మొత్తం ఎడం కాలు పైన పడి పైకి లేవబోయేటప్పటికి ఆ బరువు ఆపుకోలేక పడిపోయింది. ఆ ఎలా పడిందంటే ఒక పెద్ద బాంబు పేలిన శబ్దం వచ్చింది అన్నాడు రవి, ఉపరసుందర పల్లుడు. ఆ జాయింట్ జాయింటు ఆ కుతికిలోకి ఆ ఎడమ కాలు కూడా విరిగిపోయిందని చెప్పాడు. ఫాట్మని ఆ పడిన దెబ్బకి అక్కడి నుంచి ఇట్లా విరిగిపోయిందని చెప్పాడు. ఇక ఏం మాట్లాడాలా, ఏం చేయాలా, ఏం చెప్పాలా? ఏడుపు, నిద్ర లేదు ఆ రోజు మొన్నంతా, మొన్న నైట్ మొత్తం. అసలు మనం ఎంతోమంది మొక్కుకున్నారు వెంకటేశ్వర స్వామికి, ఆ పరమేశ్వరుడికి మొక్కు, ఎంతోమంది మొక్కుకున్నారు. తలనీలా తలనీలాలు ఇస్తామని, పాదయాత్ర చేస్తామని, ఈ రకరకాలుగా ఇష్టదైవాలని ముస్లిం సోదరులు మొక్కు వాళ్ళ యొక్క అల్లాకి ప్రార్థనలు చేశారు. క్రైస్తవ సోదరులు జీసస్కి ప్రార్థనలు చేశారు. హిందూ సోదరులు వారి నచ్చిన దైవానికి ప్రార్థనలు చేశారు.
ఎంతోమంది కోరుకున్నారు. కనీసం లేచి నిలబడుతుందని ఆశించాము. నేనైతే ఖచ్చితంగా ఆయన ఆయన చక్కరప్ప వైద్యం చేశానంత కరెక్ట్గా చెప్పి అంత బాగా చెప్పాడు కాబట్టి బండ పందెం లాగపోయినా పర్వాలేదు, నిలబడితే చాలు అనుకున్నాం. అక్కడ మనకి హోప్ ఏంటంటే గడ్డి మేస్తుంది, నెమరేస్తుంది, అంతా బాగుంది, బాడీ కండిషను డైజెషన్ కండిషన్ అంతా బాగుంది. ఆ కాలు విరిగింది కాబట్టి రికవర్ అవుతుందేమో మెడిసిన్కి అనుకున్నాం. కానీ ఇలా రెండో కాలు కూడా విరిగిపోతుందంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. విరిగిపోయిందంటే ఏదన్నా ఏదన్నా ఒక ఎముకలకు సంబంధించిన జబ్బు ఏమన్నా వచ్చిందా అర్థం కావట్లేదు నాకు. కాల్షియం డెఫిషియన్సీ ఏదన్నా ఎముకలకు సంబంధించి ఇలా విరిగిపోవడం ఏంటి, ఎముకలు కాళ్ళు ఇలా విరిగిపోవడం ఏంటి అర్థం కావట్లా, అంత విచిత్రంగా అనిపిస్తుంది. ఏం చేయాలి? రెండు కాళ్ళు విరిగిపోయినాయి అన్న, రెండు కాళ్ళు ఊరికి అట్లా విరిగిపోయి అట్లా ఏలాడుతున్నాయి అని చెప్పాడు. ఈ కోలుకుంటున్న కాలు కూడా ఆ ఎఫెక్ట్కి మొత్తం డ్యామేజ్ అయిపోయిందంట మళ్ళీ ఆ పడిన దెబ్బకి. ఊరకట్ట బాడీ మీద నందీశ్వరుడు, ఆ పరమేశ్వరుడు ఎదురుగా నందీశ్వరుడు కూర్చున్నట్టుగా కూర్చుని ఉంది. అటు పక్కకి వరగలేదు, ఇటు పక్కకి వరగలేదు. అటు పక్కకి ఇటు పక్కకి వరగాలన్నా కూడా ఆ కాళ్ళ నొప్పితోటి తన్నుకులాడుతున్నాడు. అసలు ఆ బాధను చూడలేకపోతున్నారు, ఆ వేదన చూడలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు అన్నం లేదు, తిండి నీళ్లు లేవు, నిద్రాహారాలు లేవు వాళ్ళకి. వాళ్ళు అల్లాడిపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బోరు నేడుస్తున్నారు. ఆ బాధ చూడలేని పరిస్థితి వాళ్ళు. వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితి, ఏం చేయాలి? ఊళ్ళో పెద్దవాళ్ళు వచ్చేసి తీసేయమంటున్నారు. అది మంచిది కాదు మీకు అలా ఉంచుకోవడం, మీరు తీసేయమని వాళ్ళు ఊళ్ళో వాళ్ళు చెప్తున్నారంట. తీసేయమంటే అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు, దాన్ని ఎవరికైనా ఇచ్చేయమని అంటే అదిగా అర్ధాంతరంగా తీసేయమని దాన్ని. అలా చేయడం వాళ్ళకి ఇష్టం లేక, అలా అంత ప్రేమగా పెంచుకున్న వాళ్ళు అలా చేయడం ఇష్టం లేక, తీసేయడం ఇష్టం లేక వాళ్ళు అల్లాడిపోతున్నారు. చూస్తా దాని బాధ చూడలేకపోతున్నారు, వాళ్ళు బాధపడిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి నరకంలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి. అది కళ్ళంబడి నీళ్లు కారుస్తూ ఉంది, మాటలే లేవు, చెప్పలేదు, నోరు లేదంతే. వీళ్ళు బాధపడుతుంటే అది ఏడుస్తుంది, అది ఏడుస్తుంటే వీళ్ళు ఏడుస్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ వాళ్ళు చెప్తున్నది అది. వాళ్ళు చెప్తున్నదే కాదు, మనం మనం ఊహించుకుంటే అర్థమైపోతుంది ఏంటనేది. నిన్న మార్నింగ్ నుంచి నేను చాలా ప్రయత్నం చేశాను. హైదరాబాద్లో ఒక డాక్టర్ గారు, చాలా పెద్దవాళ్ళు చాలామంది ఫోన్లు చేశారు నాకు ఈ మధ్యలో, చాలామంది ఫోన్లు చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు ఫోన్లు చేసిన వారికి. మనకు తెలిసిన నాటు వైద్యులు ఉన్నాడు, మనకు తెలిసిన వైద్యులు ఉన్నారు, అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం, అట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుందని. కానీ ఏంటంటే అది వాళ్ళ ఇష్టం కదా. సుందరప్ప గారు ఆయన చక్కరప్పని, ఆయన వైద్యాన్ని నమ్మారు, కాలు కట్టు కట్టిస్తా కట్టుకుంటుందని చెప్పారు కాబట్టి, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మనం వెయిట్ చేద్దాము, అదేదైనా తగ్గకపోతే మనం చూద్దామని చెప్పాను. చాలామంది నాకు పర్సనల్గా ఫోన్లు చేశారు వాళ్ళకి.
సో వాళ్ళ ఆ చక్రప్ప గారు చేసిన వైద్యానికి ఆ పసర పట్టుకి ఆ కాలు కట్టుకుంటుందంట. కానీ బ్యాడ్ ఏంటంటే అది లేచి నిలబడాలనే ప్రయత్నంలో ఆ కాలు ఎడమ కాలు పైన లెగవబోయి ఆ కాలు కూడా విరిగిపోయింది. అంటే కాలు అలా విరిగి ఎముకలు అలా విరుగుతున్నాయి అంటే సంథింగ్ ఏదో సంథింగ్ హ్యాపెన్, ఏదన్నా ఎముకలకు సంబంధించిన ఏదన్నా వ్యాధి ఏమన్నా ఉందా? పెద్ద పెద్ద బండలు లాగి వ్యవసాయంలో పెద్ద పెద్ద రాళ్ళు లాగి అటువంటి ఎద్దుకి అలా జరగడం ఏంటి? సరే బరువుకి ఎలా అవుతుందా? తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రొఫెసర్తో మాట్లాడినప్పుడు, ఆర్థోపెడిక్స్ ఆయన డాక్టర్తో మాట్లాడినప్పుడు ఆయన ఎగ్జాక్ట్లీ ఇదే చెప్పారు. అంటే బరువు ఆపుకోలేవు, సర్జరీ చేసి రిపీట్ చేసినా కూడా ఆ బరువుని ఆ బరువుకి ఎముకలు డ్యామేజ్ అవుతాయి, ఇంకా ఎక్కువ అయిద్ది అన్నారు. కానీ ఇలా రెండో కాలు ఇరిగిపోతుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు ఊహించలేదు. ఆ కాలు కట్టుకుంటే చాలు చాలు నడిస్తే మామూలుగా నిలబడితే చాలు అనుకున్నాము. రెండో కాలు కూడా విరిగిపోయింది. ముందు రెండు కాళ్ళు విరిగిపోయినాయి పూర్తిగా. ఇప్పుడు పరిస్థితి అది వాళ్ళు చెప్పిన పరిస్థితి. నేను హైదరాబాద్ డాక్టర్కి ఫోన్ చేశాను. అక్కడ నుంచి గన్నవరం డాక్టర్ వాళ్ళు లార్జ్ యానిమల్స్, వాళ్ళు చెప్పింది ఏంటంటే లార్జ్ యానిమల్స్, పెద్ద పెద్ద యానిమల్స్ అంటే పెద్ద సైజు హెవీ బాడీ స్ట్రక్చర్ ఉన్న వాటికి ఎముకలు విరిగితే అవి కట్టుకోవడం కొంచెం కష్టం, చాలా కష్టం అని చెప్పారు. ఇలాంటి సిచ్యువేషన్లో రెండు కాళ్ళు విరిగిపోయిన దానికి ట్రీట్మెంట్ చేసి కాళ్ళు కట్టు కట్టించడం అనేది ఇంకా కష్టం అని చెప్పారు. పైగా జాయింట్లో విరిగిపోయినాయి కాబట్టి అది అది అసలు ఇంకా అది జరిగే పరిస్థితి కాదని చెప్పారు. ఏదైనా గో సంరక్షణ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏమైనా సర్వీస్ చేసుకుంటారా చివరిదాకా ప్రాణం పోయే వరకు అని ట్రై చేశాను. ధన్వంతరి గోశాలకితో మాట్లాడాను, హైదరాబాద్ ఫోన్ చేశాను, అనంతపూర్ చేశాను. అనంతపూర్లో బ్రాంచి ఈ యువతులసి ఫౌండేషన్ హైదరాబాద్ గో సంరక్షణ వాళ్ళకి ఫోన్ చేశాను, వారు స్పందించలేదు. శివకుమార్ అనుకుంటా ఆయన పేరు. వందల సార్లు చేశాను, ఆయన స్పందించలేదు, ఫోన్ తీయలేదు. ఉత్తరాఖండ్లోని ఉత్తరాఖండ్లోని హరిద్వార్ అవతల కృష్ణాయం గో సంరక్షణ అని ఒకటి ఉంది. చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు దాని వెనక. ఎలాంటి వాళ్ళు అంటే మోడీ గారు ప్రధానమంత్రి, ప్రతిభాభారతి గారు, పతంజలి రామ్దేవ్ బాబా బాబా గారు, అలాంటి గొప్ప గొప్ప డోనర్స్ ఉన్నారు దానికి. సో ఆ యొక్క దాని యొక్క టార్గెట్ ఏంటంటే ఇలా ఇంజ్యూర్ అయినటువంటి కానీ, యాక్సిడెంట్ అయినటువంటి కానీ, జబ్బు చేసినటువంటి కానీ పశువులు, ఆవులు, ఎద్దుల్ని వాళ్ళు సంరక్షణ చేస్తారు చివరిదాకా. అంటే వాళ్ళ ఉద్దేశం వీటిని అర్ధాంతరంగా ఏమీ చేయకూడదు, ప్రాణహాని చేయకుండా, అలాంటి వాటికి పంపించకుండా, అలా చేయకుండా అలాంటి వాటిని తీసుకొస్తే వాళ్ళు సంరక్షిస్తారు చివరిదాకా. వాళ్ళతో మాట్లాడాను, హిందీలో మాట్లాడాను వాళ్ళతో. ఆయన తీసుకుంటా ఉన్నారు, చాలా సంతోషం వేసింది. కానీ అది మన దగ్గరలో లేదు. రెండు కాళ్ళు విరిగిపోయినాయని చెప్పాను, హిందీలో మాట్లాడాను. కోయి దిక్కత్ నహీ అన్నాడు ఆయన. ఏం పర్వాలేదు అన్నారు, తీసుకుంటా ఉన్నారు. కానీ ఎలా తీసుకొస్తారని అడిగాడు. రెండు వేల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి, రెండు వేల కిలోమీటర్లు, నాలుగైదు రోజులు పడుతుంది జర్నీ.
అప్పటి వరకు ఉంటుందా వీళ్ళు, అది కూడా చెప్పాను వాళ్ళకి. అసలు బండిలో ఎక్కించలేము, ఉండలేదు, ఉండదు, తనుకుంటుంది. అది కదులుతుంటే ఇంకా బాధ భయంగా, మామూలుగానే కదిలినప్పుడు తణుకులాడుతుంది, కొట్టుకుంటుంది. ఇంకా బండిలో తీసుకెళ్ళడం ఇంపాసిబుల్, అంత దూరం తీసుకెళ్ళడం ఇంకా ఇంపాసిబుల్. ఏం చేయాలా, అనేక డిస్కషన్ జరిగినాయి. వాళ్ళతో నేను నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను. వాళ్ళు ఎక్కువ మాట్లాడటం కూడా నాకు కష్టంగా అనిపిస్తుంది, వాళ్ళతో ఫోన్లు చేయడం కూడా. ఎందుకంటే వాళ్ళు బాధలో ఉన్నారు, మనం ప్రతిసారి ఫోన్ చేసి అది ఇది అని అడగడం కూడా. సో మీరందరూ డైలీ రోజు కామెంట్స్ పెడతానే ఉన్నారు. అసలు నేనైతే అన్బిలీవబుల్. దేవరాజు గట్టు పందెం కాంపిటీషన్ జరుగుతుంటే ఆ రెండు రోజులు కూడా కామెంట్లు అదే, బ్లాక్ టైగర్ ఎలా ఉంది, బ్లాక్ టైగర్ ఎలా ఉంది, ఇంకా రెండో కామెంట్ ఏం లేదు. ఆరు పళ్ళ రోజు, సీనియర్ రోజు. ఒంగోలు జాతి వృషభరాజముల చరిత్రలో తన పేరుని సువర్ణాక్షరాలతో లిఖించుకుంటుంది అనుకున్నాను. ఎంతో ఆశలు పెట్టుకున్నాను, ఎన్నో హోప్స్, ఎంతోమంది అభిమానులు. ఒక రైతు ఒక రైతు పెంచిన ఎద్దు ఒక పెద్ద పందాలు కొట్టి ఒక పెద్ద పెద్ద జతలకి, పెద్ద పెద్ద ఎద్దులకి సవాలుగా నిలబడితే అసలు ఆ థ్రిల్లింగ్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఒక రైతు దగ్గర, ఒక చిన్న రైతు దగ్గర పెరిగిన ఎద్దు ఒక పెద్ద కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్లేస్ కొట్టి గొప్ప గొప్ప ఎద్దుల్ని, పెద్ద పెద్ద కంపెనీలని సవాలుగా నిలబడితే, ఛాలెంజింగ్ విసిరితే ఆ థ్రిల్లింగ్ ఎలా ఉంటుంది అంటే, మనం ఇక్కడ అది సంతోషం ఎక్కువ గర్వపడతాం, మనం అందరం గర్వపడతాం. ప్రతి ఒక్క ఎద్దుల అభిమాని, ప్రతి జతలను ప్రేమించే వాళ్ళ అభిమానులు, అందరి ఎద్దుల అభిమానులు కూడా ఆనందపడతారు. ఎందుకంటే ఆ ఆ థ్రిల్లింగ్ వేరు. అలాంటి థ్రిల్ని భవిష్యత్తులో ఇస్తుంది అనుకున్నాను నేను. అంత గొప్ప విజేతగా నిలబడుతుంది అనుకున్నాను. ఖచ్చితంగా నిలబడేది, ఖచ్చితంగా ఛాలెంజ్ విసిరేది గొప్ప గొప్ప ఎద్దులకి. వాళ్ళకున్నటువంటి సర్కమ్స్టెన్స్, వాళ్ళకున్నటువంటి డ్రైవింగ్ టీము, వాళ్ళకున్నటువంటి కండిషన్స్, వాళ్ళకున్నటువంటి ఫీడింగ్, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా అలాంటి ఛాలెంజ్ విసరగలిగే ఎద్దు అనుకున్నాను. కానీ అర్ధాంతరంగా ఇలా తన చరిత్ర ముగిసిపోతుంది అనుకోలేదు. ఏం చెప్పాలి ఫ్రెండ్స్, నేను ఏం మాట్లాడాలి? ఎంత పిచ్చిగా ఉందంటే మైండ్ అంత పిచ్చిగా ఉంది నాకు. నోరులేని మూగజీవులు, పశువులు, వాటిని పెంచే ప్రతి ఒక్క చాలామంది ఒంగోలు జాతి పశు పోషకులు చాలామంది ఇలాంటి అనుభవాలు ఉన్నాయి వాళ్ళకి తెలుసు నాకు. చాలామంది నాతో షేర్ చేశారు, చాలామందికి ఉన్నాయి అనుభవాలు ఇలాంటి ఇలా జరగడాలంటే. కానీ ఎద్దులు ఇలాంటి సిచ్యువేషన్స్ రావడం వల్ల, ఇలాంటి యాక్సిడెంటల్ ఇన్సిడెంట్స్ జరగడాలు చాలామందికి ఉన్నాయి అనుభవాలు. కానీ ఎంత భయంకరమైనటువంటి బాధ, ఎంత భయంకరమైనటువంటి నరకమైనటువంటి పరిస్థితి ఈ మన బ్లాక్ టైగర్కి, ఉప్పర సుందరప్ప గారికి ఫేస్ చేయాల్సి రావడం అయితే ఇది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు, మనమైతే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే చాలా యంగేజ్లో ఉంది బ్లాక్ టైగర్.
ఇక బ్లాక్ టైగర్ గురించి వాళ్ళైతే నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. తను ఉంచుకుంటే చూ చూడలేకపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ చాలా టోటల్ డిప్రెషన్లోకి వెళ్ళింది. అది వాళ్ళు దాన్ని బాగా చూడలేకపోతున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వాళ్ళు ఊళ్ళో వాళ్ళందరూ వచ్చేసి బయటికి ఇచ్చేయమంటున్నారు. మీకు అర్థమవుతుంది కదా, బయటికి ఇచ్చేసేయండి, తీసేసేయండి దాన్ని అంటున్నారు. కానీ వాళ్ళు పెంచిన ప్రేమతోటి దాన్ని బయటికి ఇవ్వలేకపోతున్నారు. పోనీ అలాగే చివరిదాకా ఉంచుదామంటే ఆ బాధని చూడలేకపోతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లా. నన్ను అడుగుతున్నారు, నేనేం చెప్తాను, నేనేమి చెప్పలేను. నిర్ణయం వాళ్ళదే, మీదే నిర్ణయం మీదే అని చెప్పాను. వాళ్ళకి ఏ ఎలాంటి నిర్ణయం తీసుకునే రైటు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో వాళ్ళకు ఉంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి దయచేసి. వాళ్ళు ఎలాంటి నిర్ణయం అయినా తీసుకోవచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళు ఉంచుకోవాలని అనుకుంటున్నారు, చూసుకోవాలనుకుంటున్నారు. కానీ ఆ బాధని, ఆ నరకాన్ని చూడలేకపోతున్నారు. కానీ ఏ నిర్ణయమైనా తీసుకునే రైట్ వాళ్ళకు ఉంది. అది ఇప్పుడున్న సిచ్యువేషన్ అలాంటిది. ఇలాంటి దారుణమైన పరిస్థితి ఏది కూడా రాకూడదు, వినకూడదు అని నేను అనుకుంటున్నాను. ఇక భవిష్యత్తులో దూరంగా ఉంటే మంచిది అనిపిస్తుంది. ఇలాంటివి వినాల్సిన అవసరం ఉండదు అనిపిస్తుంది ఈ కంటెంట్కి దూరంగా ఉంటే నేను. సో ఈ బ్లాక్ టైగర్ని మనం జ్ఞాపకాల్లో గుర్తుంచుకోవడమే, మన మనసుల్లో గుర్తు చేసుకోవడమే, గతంలోని పందాలను చూసుకోవడమే, గతంలో నుండి వీడియోలను చూసుకోవడమే, గుర్తు చేసుకోవడమే. బ్లాక్ టైగర్ ఎద్దు పచ్చబొట్టు వేయించుకున్న ఫస్ట్ ఎద్దుని పచ్చబొట్టు వేయించుకున్నది నాకు తెలిసి బ్లాక్ టైగర్నే. సో అంతమంది అభిమానులు సంపాదించుకుంది. ప్రస్తుతానికైతే వారి దగ్గరే ఉంది, ఎవరికి అమ్మలేదు, ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఏమి ఆలోచన చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అభిమానులు బాధపడతారని, అభిమానులే కాదు వాళ్ళు కూడా అలాంటి పని చేయలేకపోతున్నారు. అభిమానులు బాధపడతారనే కాదు, వాళ్ళు ఎంతో ప్రేమగా పెంచారు కదా, చాలా చిన్న వయసు నుంచే పెంచారు, రెండు పళ్ళ వయసు అప్పటి నుంచే. సో వాళ్ళు కూడా అలా బయటికి ఇచ్చేసి అలా అలా చేతులతో పెంచిన చేతులతో దాన్ని అలా ఇవ్వలేకపోతున్నారు. ఉంచుకోవడానికి ఏమి అర్థం కాని పరిస్థితి, ఆ బాధ, ఆ వేదన. సో ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో ఎంత బాధలో వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళ నిర్ణయాన్ని, ఎలాంటి నిర్ణయం తీసుకున్న వాళ్ళు మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది. సో నేనైతే ఏ సలహా వాళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వదలుచుకోలేదు. అది నిర్ణయం వాళ్ళదే, ఇంకా ఏదైనా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా.
బ్లాక్ టైగర్ చరిత్రలో ఒక మరుపురాని ఎద్దు, మర్చిపోలేని ఎద్దు. లక్షల మంది అభిమానులు చిరకాలం మనసులో గుర్తుంచుకునే మన స్వచ్ఛమైన ఒంగోలు జాతి వృషభరాజం మన బ్లాక్ టైగర్.